ఒళ్ళుపై తెలియకుండా ఖర్చు పెట్టాడండి అంటారు. ఎప్పుడు సానుభూతి చూపించడమ్మా, ఇప్పుడు డబ్బులు ఉన్నంతసేపే ప్రపంచం. అందుకని అర్ధదూషణం పనికిరాదు. ఈ ఏడింటిలోనూ ఈ ఏడే వాడు తెచ్చిన 7 చేపలు. ఈ చేపలు ఎందుకు పెట్టాడు కథలో అంటే ఎండగట్టాలి. ఎండడానికి ఏనుగులు, పులులు, సింహాలు పనికిరావు, అవి ఎండవు. సింహాన్ని నువ్వు ఎండగడతావా? దాని దగ్గరికి వెళ్ళు, అది ఎండగడుతుంది. చేపలు కాబట్టి లోకం, అందుకని కథలో చేపలు పెట్టాడు. 7 చేపల్లో ఒకటి ఎండలా అంటే ఈ డబ్బు ఖర్చు పెట్టాలు, మద్యపానం, జోదపానం ఇవన్నీ మానచ్చండి క్రమంగా, పర్వాలేదు. కానీ కామం అనేది ఉందే, not just sex, అన్ని కోరికలు కలిపి నీ కోరికల్ని నువ్వు పూర్తిగా పరిహరించుకోవడం అనేది ఉంది చూడు, అది ఎప్పటికీ పోదు. జీవితాంతం ఏదో కోరుకుంటుంది. మోక్షం పొందాలనేది కూడా ఒక కోరికే, దానికోసం తాపత్రయ పట్ల. అందుకని జీవితాంతం ఉండే కోరిక ఏమిటంటే కామం, అది పోదు. అది ఎండితే కానీ మనిషికి మోక్షం రాదు. ఏ కోరిక లేని స్థితి రావాలి. అదే చేప ఎండకపోవడం. చేప చేప ఎందుకు ఎండలేదు? గడ్డిమేటు అడ్డం వచ్చింది. గడ్డిమేటు అజ్ఞానానికి ప్రతీక. మన అజ్ఞానం ఎంత అంటే గడ్డి మీటంత, గడ్డి పరకంత కాదు, మీటంత. ఈ జన్మకి ఆ గడ్డిమేటు పోదు. నువ్వు ఎన్ని పరకలు లాగినా గడ్డిమేటులో గడ్డి ఉంటూనే ఉంటుంది. అందుకని నువ్వు ఎన్నిసార్లు ఎన్ని విన్నా ఇంకా అజ్ఞానం అలా పీడిస్తూనే ఉంటుంది మనిషి. గడ్డిమేటు పోవాలి అంటే రెండే మార్గాలు. ఒక 100 ఆవులను ఒక్కసారి వదిలేస్తే అది మేసేస్తాయి ఆఖరి. లేదా ఇంకో చిన్న ఉపాయం ఉంది, ఒక అగ్గిపుల్ల గీస్తే క్లోజ్, గడ్డిమేటు క్లోజ్, పక్కవాడు ఇల్లు కూడా క్లోజ్. ఈ రెండే ఉపాయాలు. అందుకని వేదాంతంలో అజ్ఞానం పోవడానికి రెండు ఉపాయాలు చెప్పారు. జ్ఞానం అనే ఆవు మెయ్యాలి. నువ్వు జ్ఞానం మేస్తే అజ్ఞానం పోతుంది, జ్ఞానాన్ని సంపాదించుకో అజ్ఞానం పోతుంది. లేదు అగ్గిపుల్ల గీసే ఉపాయం కూడా ఉందండి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటాడు భగవద్గీతలో పరమాత్మ. జ్ఞానం అనే అగ్నితో ఒక్కసారి గీసేరా, ఈ ఆవులతో ఎక్కడ మేపుతావు రోజు రోజును. ఆ జ్ఞానాన్ని నువ్వు పొందగలిగితే ఒక్కసారి గడ్డిమేటు దగ్ధం ఈ అజ్ఞానం అంతా. అది ఉపాయం. అది చేయలేని వాడు మనం నెమ్మదిగా ఆవులను పంపి మేయించాలి. చేసేది ఏం లేదు, స్టెప్ బై స్టెప్. నీ ఓపికను బట్టి నువ్వు ఎన్నుకో మార్గాన్ని. అందుకని గడ్డిమేట అడ్డం రావడం. గడ్డిమేట గడ్డిమేట ఎందుకు అడ్డం వచ్చావు, ఆవు మెయ్యలేదంటే జ్ఞానం మెయ్యలేదు. ఆవు జ్ఞానానికి ప్రతీక. ఆవును మనం పూజిస్తాం, ఆవు చాలా పవిత్రమైనది, అది జ్ఞానానికి ప్రతీక. మనమే అజ్ఞానం, ఆవే జ్ఞానం. అంటే జ్ఞానం మేస్తే కానీ అజ్ఞానం పోదు. ఆవా ఆవా ఎందుకు మెయ్యలేదు? గొల్లవాడు మేపలేదు. గొల్లవాడు అంటే సద్గురువు. నన్ను సద్గురువు ఎవడు మన ఇంటికి వచ్చి జ్ఞానం ఉపదేశించలేదు, గొల్లవాడు మేపలేదు అంటే అర్థం. వాడు మేపితే కానీ ఆవు మేయదు, సద్గురువు చెబితే కానీ నీకు జ్ఞానం రాదు. సద్గురు ఎవడు మన ఇంటికి వచ్చి జ్ఞానం ఉపదేశించరా. మన గొల్లవాడు ఎందుకు చెప్పారండి? మన జాతి మొత్తానికి గొల్లవాడే సద్గురువు. కృష్ణం వందే జగద్గురు, ఆయన గొల్లవాడే, అందుకని సద్గురు. గొల్లవాడా గొల్లవాడా ఎందుకు మేపలేదు? ఇక్కడి నుంచి కథ కృష్ణుడి దగ్గర ఆగింది. ఇప్పుడు లలితా సహస్రంలో ఎగురుతుంది అన్వయం చేసుకుంటే. గొల్లవాడా గొల్లవాడా ఎందుకు మేపలేదు? అమ్మ అన్నం పెట్టలేదు అంటే గొల్లవాడు పొద్దున్నే గోవులను మేపడానికి వెళ్ళాలంటే వాళ్ళ అమ్మ వాడికి అన్నం పెట్టి సద్దిమూట, ఆ సద్దిమూట పెట్టిస్తే కొంత అన్నం తినిపించి సద్దిమూట కట్టిస్తే వాడు ఆ మూట పట్టుకుని వెళ్ళి సాయంత్రం వస్తాడు కదండి. అన్నం మూట ఇవ్వకపోతే వాడు ఏం చేస్తాడు? అమ్మ నువ్వు నాకు అన్నం పెట్టలేదు, నేను వెళ్ళను, నేను చేయను, నేను వెళ్ళను ఈవేళ, నేను ఉంటేనే ఉంటాను అంటాడు. అందుకని అమ్మ అన్నం పెట్టలేదు అంటే సద్గురువా సద్గురువా మా ఇంటికి ఎందుకు రాలేదు, మాకు ఈ విషయాలు ఎందుకు చెప్పలేదు అంటే అమ్మవారు నన్ను నీ దగ్గరికి వెళ్ళమని చెప్పలేదురా.
అమ్మ అన్నం పెట్టలేదంటే అర్థం అంటే ఇంకా నీకు అంత స్థితి రాలేదురా, నన్ను ఏం చేయమంటావు? అందరూ మన అందరికీ వచ్చేస్తారండి గురువు. మనం పిలిచినా రాడు ఒక్కొక్క ఆయన, లేదు మనం పిలవాలనుకునే టైంకి ఆయన ఖాళీ ఉండదు, ఏదో జరుగుతుంది. అంటే మనకు యోగం లేదంతే. ఆయన తప్పు కాదు, మన తప్పు కాదు, మనకు యోగం లేదంతే. అందుకని అమ్మ అన్నం పెట్టలేదు అంటే అమ్మవారు నన్ను నీకు ఉపదేశించమని చెప్పలేదు ఇంకా. అప్పుడు మళ్ళీ అమ్మ అమ్మ ఎందుకు అన్నం పెట్టలేదు, అమ్మవారు అమ్మవారు నాకు ఉపదేశించమని నువ్వు ఎందుకు చెప్పలేదమ్మా అంటే పిల్లవాడు ఏడిచాడు. ఎంత గొప్ప మాట ఉండే. తల్లికి ఇద్దరు బిడ్డలుంటే ఒకడు ఆకలేసి ఏడుస్తూ ఉంటే, ఒకడు చీమ కుట్టి ఏడుస్తూ ఉంటే తల్లి ముందు ఎవరిని అటెండ్ అవ్వాలి? ఆకలేసి ఏడిచేవాడిని 5 నిమిషాలు ఆలస్యంగా అటెండ్ అయినా నష్టం లేదు, కానీ చీమ కుట్టేవాడిని వెంటనే వెళ్ళి ఓదార్చాలి. లేకపోతే వాడు ముయ్యో మనగానే అలా ఆగి చీమలన్నాక కుడుతూనే ఉంటాయి, ఓర్చుకో, ఇక్కడ నేను సాంబారు తిప్పుతున్నా అని నువ్వు పోజు కొట్టి అరగంట పోయే కడితే అధమోహం వేసుకుని ఎందుకు వచ్చావని అడుగుతాడు వాడు. వాడి మంట తగ్గిపోయిందిగా. వాడు మంట ఎత్తే అమ్మా అన్నప్పుడే నువ్వు వెళ్ళి ఒక్కసారి ఆ వేలు చూసి చీమ కుట్టిందా అమ్మా ఏమనుకోకే అనేస్తే అమ్మా మా అమ్మ నన్ను ముద్దెట్టుకుంది, వెంటనే చీమ తగ్గిపోయింది వాడికి. అసలు తల్లి స్పర్శ కోసమే ఏడుస్తారు పిల్లలు, ఈ చీమల కోసం కాదు, దోమల కోసం కాదు. తల్లి మనం పట్టించుకోవట్లేదు అన్నప్పుడు ఒక కేకడతారు, ఆ స్పర్శ వాడికి కావాలి. అందుకని అమ్మవారు మన దగ్గరికి సద్గురువుని ఎందుకు పంపలేదు అంటే, పిల్లవాడు ఏడిచాడు అంటే అర్థం ఏంటంటే అమ్మ లలిత అమ్మవారికి మనం ఒక్కళ్ళమే సంతానం కాదని జగత్తంతా ఆవిడ సంతానం. నీకు జ్ఞానం కావాలని నువ్వు అంటున్నావు, కానీ నీకంటే ఒకడు విలవిల్లాడిపోతున్నాడు, అప్పటికే అన్నీ వదిలేసేసి నాకు మోక్షం నాకు మోక్షం చచ్చిపోతున్నాడు, రామకృష్ణ పరమహంసలాగా షిరిడి సాయిబాబాలాగా. వాడిని ముందు కరుణించాలి. He needs her attendance. నువ్వు అంత విలవిల్లాటల్లా ఊరికే సరదాగా ఎవరన్నా వస్తే విందాంలే అన్న ధోరణిలో నువ్వు ఉన్నావు. వాడు అలా కాదు, టికెట్ పెట్టుకుని వెళ్ళి వినే ధోరణిలో వాడున్నాడు. తేడా ఉంది కదండి రెండింటికి. ఇక్కడికి వచ్చాక పోన్లే ఇంటి దగ్గర కూర్చోవడం కంటే అక్కడ కూర్చోవడం నయం కదా, ఈ ధోరణి పనికిరాదు. ఇంటికంటే గుడి పదిలం అనే సామెత అందుకే వచ్చింది. ఇలా ఉంటాం కాబట్టి మనకు అర్థం కాని విషయాలండి. మనం అలా వింటూ ఉంటాం. ఎందుకు వెళ్ళారు అక్కడికంటే మన ఫ్రెండ్స్ ఉన్నారు, సర్కిల్ బాగుండదు, నాకు శ్రీధర్తో సంబంధాలు ఈ మధ్య కొంచెం దెబ్బతిన్నాయి, అందుకని గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి నేను నరసింహరావు గారు ఉపన్యాసానికి వెళ్ళాను. నరసింహరావు గారితో కాదు గుడ్ రిలేషన్, నీకు శ్రీధర్తో కావాలి. నీకు ఆయనకి ఏమో మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవి పోగొట్టుకుందుకు ఇక్కడికి రాకూడదు. It is for understanding, not for removing misunderstanding. తపన, మనకు తపన దేని గురించి ఉంది అన్నది తాపత్రయం. అంత తాపత్రయం నీకు కలిగే వరకు అమ్మవారు ఏ గురువుని ఆదేశింది. వివేకానందుడికి కలిగింది ఆ తాపత్రయం. నాకు కావాలి, నాకు కావాలి, దేవుణ్ణి ఎవడు చూశాడు వాడు నాకు కావాలి, వాడు నాకు చూపించాలి, వాడు దొరికే వరకు నేను అన్నం ముట్టుకోనని ఏడుస్తూ ఉంటే కేశవచంద్ర చటోపాధ్యాయ ప్రవేశించి బ్రహ్మ సమాజ ఋషి, నేను నీ ప్రశ్నలకు జవాబులు చెప్పలేనురా, నీకు చెప్పగలిగిన వాడు బెంగాల్ దక్షిణేశ్వరంలో ఆలయంలో కలకత్తాలో ఉన్నాడు, ఆయన ఒక్కడే చెప్పగలడు వెళ్ళరా. పరిగెత్తేయడంతో రాత్రి రాత్రి ఎక్కడ కొనుక్కుంది. అక్కడ క్యూలో ఎక్కడో నుంచుంటే ఒక వందల మంది క్యూలో వెనక నిలబడ్డాడు ఈయన ఎక్కరేసుకుని. ఈయన అక్కడ కూర్చుని రామకృష్ణ పరమహంస విచిత్రంగా ఆయన ఆ నెక్కరవాడిని ఇలా పిలవండి, వాడు అలరగాడు వాడిని పిలవండి ముందు అని పిలిచి దగ్గరికి పోయి, ఏమయ్యా ఎక్కడికి వెళ్ళావయ్యా, నీ కోసం నేను పుట్టాను, నీ కోసం నేను వచ్చాను ఇక్కడికి, నన్ను వదిలి 12 ఏళ్ళు తిరుగుతున్నావా, న్యాయం ఇది?
ఎవరు అడిగారండి ఆయన ఈ విషయాలు? అది అమ్మవారి ఆదేశం. అది అమ్మ అన్నం పెట్టలేదు అంటే అమ్మ ఆదేశించింది, వెళ్ళు వాడిని పిలువు వివేకానందుని, వాడిని వెంటనే ఉపదేశించి, వాడికి తట్టుకోలేడు పాపం, వాడు హృదయం ఆర్తి చెందుతుంది నా కోసం. అందుకని పిలిచి, పైగా ఎంత రౌడీగా ప్రశ్నిస్తాడు, దేవుణ్ణి చూసావా అంటే ఏదో చూశాను, స్పష్టంగా చెప్పు, కబుర్లు చెప్పదు. మనం కూడా చెప్తాం, నన్ను ఎవరన్నా దేవుణ్ణి చూశారని అడిగితే దేవుడు లేనిది ఎక్కడ, అది దేవుడే, ఇది ఈ వంకర మాటలు చెప్పు. ఇలా చెప్తే ఎవడు నమ్మడండి. ఇలా ఎందుకు చెప్తామంటే మనం చూడలేదు కాబట్టి. కానీ మరి చూసినట్టు నేను ఇమేజ్ క్రియేట్ చేయకపోతే నా విలువ పోతుంది కదా. ఇది పెద్ద డ్యాన్స్, మన స్వామీజీలు మన యోగులు అనబడే వాళ్ళంతా ఆడే పెద్ద డ్యాన్స్. వీళ్ళెవరూ చూడలేదు నన్ను అడిగితే. వీళ్ళంతా ఈ బొడ్డు దగ్గర చక్రం, మణిపూర చక్రం అంటారు, అక్కడ వరకు సాధన చేశారు. ఒకడు నీళ్ళ మీద నడుస్తాడు, ఒకడు నిప్పుల మీద నడుస్తాడు, ఒకడు మన నెత్తి మీద నడుస్తాడు. దానివల్ల మనకేం ఉపయోగాలు లేవు. ఇవన్నీ ప్రదర్శించాక మనం అడ్డం పడిపోవడం, వాడు కాళ్ళ మీద పడిపోవడం. వాడు కాళ్ళ మీద పడడం వల్ల మనకేం ఉపయోగం లాగా వాడికి అహంకారం పెరుగుతుంది, వాడు నాశనం అవుతున్నాడు. ముందు వాళ్ళలో వాళ్ళకి ఎన్ని గొడవలు ఉన్నాయో మీరు తర్వాత పేపర్లు తిరగేసుకోండి. 2-3 నెలల క్రితం తిరుపతి గొడవలో కంచి జయేంద్ర స్వామికి చిన్నజీయర్ స్వామికి జరిగిన గొడవలు, అనేక స్వాముల మీద ఉన్న ఆరోపణలు, గొడవలు, వాళ్ళ వాళ్ళ మాటలు ఆయన తీసుకోండి, ఏం పర్వాలేదు. ఎందుకు జరుగుతుందంటే వీళ్ళే రకరకాల వాచాలతతో రకరకాల విషయాల్లో కలిగించుకుని మాట్లాడి దెబ్బతింటున్నారు అనవసరంగా. యతి సంగాత్ సుతో లాలనాథ్, సాంగత్యం వల్ల యతి చెడిపోతాడు, లాల గారాభం వల్ల పిల్లవాడు చెడిపోతాడని భర్తృహరి సుభాషితాల్లో స్పష్టంగా చెప్పారు. ఎవరు దేనివల్ల చెడిపోతారు, యతికి సాంగత్యం పనికిరాదు. అందుకని ఆ దృష్టి ఉండాలి. అందుకని అమ్మ అన్నం పెట్టలేదు అంటే ఇంకా వెళ్ళమని చెప్పాలి. వెళ్ళమని చెబితే వెంటనే వివేకానందుడు రామకృష్ణ సమాగమంలో జరిగిపోతుంది. మన దగ్గరికి ఎవడో రావడము, మనం ఎవరి దగ్గరికి వెళ్ళడము, వాడంటే మనకు బాగా గురి కుదరడము, సంథింగ్ హ్యాపెన్స్ అయిపోతుంది. మన జీవితంలో విముక్తి దొరికేసినట్టే, ఇంకా పర్వాలేదు. ఒకటే నమ్మకం, మంచి చెడు ఓ దారిని వెళ్ళిపోవడమే. అలా ఆయనకు దొరికాడు, వెళ్ళిపోయాడు ఆయన. మళ్ళీ ఇంక ఇల్లు సమస్య లేదు, ఇంకా ఆయన చెప్పినట్టు చేశాడు అంతే. ఆయనకి ఆత్మసాక్షాత్కారం ఈయన చేయించాడు. స్పష్టంగా వివేకానందుడు తన కంప్లీట్ వర్క్స్ ఆఫ్ వివేకానందాలో చెప్తాడు, మీకు కుండలిని శక్తి తెరుచుకోవాలి అంటే 3 మార్గాలు ఉన్నాయి. The rousing of it may occur in many ways, through the deep love for God, or through the mercy of a gifted sage, or through the analytical will of a philosopher. అంటే మీకు భగవంతుని యందుండే అత్యంతమైన ప్రేమ వల్ల అన్ని యోగ మార్గాలు మీ శరీరంలో వాటంతట అవే తెరుచుకుంటాయి. మీరాబాయికి అలా తెలుసుకున్నాయి, సక్కుబాయికి అలా తెలుసుకున్నాయి, త్యాగరాజస్వామికి అలా తెలుసుకున్నాయి, అన్నమాచార్యకి అలా తెలుసుకున్నాయి. వాళ్ళు తప్పించిపోయారండి డబ్బుల కోసం వాళ్ళు పాట పాడలేదు. సిడి తీస్తావా అని వాడు అలా, త్యాగరాజస్వామి సిడి తీస్తావా ఎవరన్నా అంతే.
మన బతుకులు సీడీల కోసం ఎడుతున్నాం మనం. అంతేకాదు ఆ దృష్టి పోవాలి. చెబుతున్న కొద్దీ చెబుతున్న కొద్దీ, పాడుతున్న కొద్దీ, మాట్లాడుతున్న కొద్దీ పోయి నిజమే తయారు చేయడం అవసరమే. కానీ బలవంతంగా ఇవి ఏమండి మీరు తీసుకోండి మీరు తీసుకోండి నేను అందరికీ అంటగట్టి నేనే వెళ్ళి స్వయంగా అక్కడ ఇస్తే మొహమాటానికి తీసుకుంటాను, బాగుండదండి ఆయన ఇస్తున్నారు. తర్వాత ఏమిటోనండి అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోయినాయి అనుకుంటారు. కానీ చేయడం అవసరమే, అక్కడ పెట్టడం అవసరమే, ఉందని చెప్పడం అవసరమే. అంతవరకే నేను పడాలి, అది మిగిలింది నేను పడకూడదు. నేను పడుతున్నాను అంటే నా దృష్టి వాటి మీద ఉంది తప్ప ఈ సబ్జెక్టు మీద లేదనమాట. అవసరమే, వినేవాడు కావాలి కదా, కానీ ఉందని చెప్పాలి కదా. ఎస్ that is there, అయిపోయింది కదా, ఇంక వదిలే ఆ విషయం. మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు డబ్బులు గురించి. లేదా అందరూ సమ్మానం చేయండి అది ఇవ్వండి అని చెప్పగల, నేను చెప్పకూడదు ఆ మాటలని. It's not my duty. నా పని రామాయణం చెప్పడం అంతే. అలా ఉంటే ఈవేళ కాకపోతే రేపైనా నా దగ్గరకు ఒక గురువుని పంపిస్తుంది అమ్మవారు, లేకపోతే నాకే కలిగిస్తుంది అజ్ఞానం. అమ్మ అన్నం పెట్టలేదంటే పిల్లవాడు ఏడ్చాడని చెప్పింది. ఈ రెండో పిల్లవాడు రామకృష్ణ పరమహంస లాంటి వాడు చీమ కుట్టి ఏడుస్తున్నాడు. చీమ అంటే సంసారం, సంసారం అంటే not family, మొత్తం ప్రపంచం, మన జీవితం, మన ఉద్యోగం, మన సాహిత్యం, మన సామ్రాజ్యం అంతా కలిపి సంసారం. ఈ భవరోగం వాడిని కుట్టి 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 చచ్చిపోతున్నాడు వాడు. నాకు వద్దు, నాకు వద్దు, ఏమొద్దు, నువ్వు కబుర్లు చెప్పక, నాకు పీఠాలు వద్దు, పదవులు వద్దు, డబ్బు వద్దు, ఏమొద్దు, నాకు నువ్వు కావాలమ్మా, నాకు నువ్వు కావాలమ్మా, నాకు నువ్వు కావాలమ్మా అని పరమహంస అమ్మవారి దర్శనం కోసం ఏడిచినట్టే వాడు ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆ అమ్మవారు ఖచ్చితంగా ఆయన్ని దగ్గరికి వస్తుంది. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడిచావు, చీమ కుట్టింది, చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే సంసారమా సంసారమా ఎందుకు వీడిని ఇలా బాధపెడుతున్నావు అంటే నా బంగారు పుట్టలో వేరెడితే నేను కుట్టనా, అది సంసారం చెప్పే జవాబు. అంటే నేను మట్టి పుట్టనని తెలుసు మీ అందరికీ, చీమలు పెట్టిన పుట్టలు ఎప్పుడు మట్టి కదండి, ఈ పుట్ట బంగారంతో ఉండదు కదా. కానీ మనం అజ్ఞానం కొద్దీ చాలా అయిపోయి ఫ్యామిలీ లైఫ్ అండి నిజంగా ఎంత గొప్పదండి. అసలు లోడి లేకపోతే జీవితం ఏంటండి, జంటు లేకపోతే జీవితం ఏంటండి. వీడు జంటు తర్వాత జంతువుని తెలుస్తుంది తర్వాత. స్త్రీ పురుష సాంగత్యం లేకపోతే లైఫ్ ఏమిటండి అని లక్ష్మీనారాయణుడు దంపతులండి, శివపార్వతులు మనకి వాళ్ళు దొరుకుతారు అప్పుడు అర్జెంటుగా. కానీ వాళ్ళు ఎలా బతికారు, మనం ఎలా బతుకుతున్నాం? నిరంతరం యోగ నిద్రలో ఉన్నాడు నారాయణుడు, నిరంతరం తపస్సులో ఉన్నాడు శివుడు. వీడిద్దరు భార్యలు వాళ్ళని కాల్చుకు తినలా, అది అర్థం చేసుకున్నాడు. నువ్వు నీ మొగుడిని అలా అర్థం చేసుకుంటావా? గట్టిగా కాస్త 25 ఏళ్ల వాడు గుళ్ళోకి వెళ్తా, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ గుళ్ళో కంటే వెళ్ళి వచ్చేయాలి వెంటనే, ఊరికే అక్కడ ఊరికే చర్చించకూడదు ఇవన్నీ, ఎందుకంటే మొగుడు సన్యాసి అయిపోతాడేమో బెంగ అవుతాడు. ఏమిటట నువ్వు ఆగితే ఆగుతాడా? యశోధర చాలా అందగత్తె, మహారాణి కుమార్తె, మరొక మహారాజుకు భార్య. అర్ధరాత్రి వెళ్ళిపోయాడు ఆయన గౌతమ పుత్రుడు. ఈవిడికి చెప్పి వెళ్ళాడా? వీళ్ళిద్దరూ నిద్రలో ఉండగా చూసి వెళ్ళిపోయాడు. జంధ్యాల గోపాలశాస్త్రి గారు అద్భుతమైన పద్యం రాస్తాడు. ఆయన వెళ్ళిపోతే తర్వాత 2 రోజులు పోయాక కొడుకు ఇలాగే నిద్రపోతున్నట్టు పగలు కూడా, ఈ నిద్రయే నిన్ను నన్నును మోసగించినది ఆనాడు అర్ధరాత్రమున లేవరా కథవాంధ్ర యశోద.
కొడుకు నిద్రపోతుంటే పొగలు వెదవనిద్ర వెదవనిద్ర, నువ్వు నేను కూడా నిద్రపోయా, ఈ మొగాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు, నేను మెలుగుగా ఉంటే కాలు చెయ్య పట్టుకుని ఆపేవాడిని, గోమె కొట్టిద్దాన్ని లేకపోతే. ఈ నిద్రయే నిన్ను నన్ను మోసగించినది ఆనాడు అర్ధరాత్రమున. ఇంకెంతకాలం నిద్రపోతావురా వెధవ నిద్ర, తండ్రి ఇంట్లో చెడిపోయాడు, మన బతుకులు ఏమిటో అర్థం కావట్లేదు అని యశోధర కొడుకును లేపుతుంది. మహాకవి కదని కరుణశ్రీ గారంటే ఆయన రాస్తాడు కరుణశ్రీ కావ్యం గౌతమ బుద్ధుడి చరిత్ర. వెళ్ళిపోదలుచుకున్నవాడు నీకు చెప్పి వెళ్ళడు. స్త్రీ అయినా అంతే. మీరాబాయి ఇంట్లోనే ఉండి భర్తను వ్యతిరేకించి కృష్ణుణ్ణి ప్రేమించింది. నువ్వు వ్యభిచారం చేస్తున్నావు అన్నాడు మొగుడు స్పష్టంగా. నేను మగాడిని, నేను భర్తని, నువ్వు కృష్ణుడు మగాడంటే ఏమిటి, భర్త అంటే ఏమిటంటే వెర్రివాడా, నువ్వు నేను అందరూ స్త్రీలమే, లోకంలో కృష్ణుడు ఒక్కడే మగాడని చెప్పింది. చేసుకుంటే సూ చేసుకో, నాకు అనవసరం అని చెప్పింది ఆవిడ. సక్కుబాయి అంతే. మరి ఇంకేమిటంటే స్త్రీలు పురుషులు అందరూ కనపడుతుంటే వాళ్ళు మహానుభావులు, అవి మామూలు ఆత్మలు కావు, అవి ముక్తి కోసం పరితపించిన ఆత్మలు. వాటి స్త్రీ పురుష భేదాలు ఉండవు అక్కడ మనకు కానీ ఇవన్నీ. ఆ తపన ఉన్నవాడు నువ్వు చెప్పిన ఆగరు, ఎప్పుడప్పుడు వెళ్ళిపోతాడు వాడు. లేదు ఉన్నా కూడా అలాగే ఉంటాడు. రమణ మహర్షి తండ్రి ఎవరో చనిపోయారట, ఏమిటో ఆ శవం దగ్గర కూర్చున్నట్టు ఇలా ఆలోచించట, ఆ తర్వాత వెళ్ళిపోయాడు ఆయన. జిడ్డు కృష్ణమూర్తి గారు తమ్ముడు నిత్యానందం అనేవాడు చనిపోయాడు. అలా కూర్చున్నాడు, నా తమ్ముడు, వాడి పేరే నిత్యానందం, వాడు చనిపోవడం ఏంటి అసలు, ఈ శవం ఎవరు, ఈ శరీరం ఎవరు, నా తమ్ముడు ఎవరు, నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు? ఆయన డీప్గా ఆలోచించాడు, ఆయనకి ఏదో ఆలోచన వచ్చింది, వెళ్ళిపోయాడు. దివ్యజ్ఞాన సమాజంలో చేరాడు. అక్కడ ఒక 20 ఏళ్ళు బతికాడు. అది అనవసరం అనిపించింది, బయటకు వచ్చాడు. సొంతంగానే ఉపన్యాసాలు అడిగిన వాళ్ళకి చెప్పాడు, లేనప్పుడు పడుకున్నాడు. ఆయన ఓన్లీ రెండే పనులు చేశాడు జిడ్డు కృష్ణమూర్తి గారు, స్పీకింగ్ అండ్ స్లీపింగ్, రెండో పనులు. ఎవడైనా మాట్లాడమంటే మాట్లాడేవాడు, లేదా పడుకునేవాడు. ఏ పుస్తకం చదవలేదు, ఏ పని చేయలేదు. మీకు ఆశ్చర్యపోతారు చెబితే, ఆయన పాస్పోర్ట్ లేని పెద్ద మనిషి 150 దేశాలు తిరిగాడు. పాస్పోర్ట్ లేదు ఆయన, నేను ఒప్పుకోలేదు. నేను ఇండియా వాడిని, నేను ఇంకొకడిని అంటే నేను ఒప్పుకోను. నాకు జాతి లేదు, మతం లేదు, కులం లేదు, దేశం లేదు, నేను విశ్వమానవుడిని. మీకు ఇష్టమైతే మీ దేశం పిలిపించుకోండి పాస్పోర్ట్ లేకుండా, లేకపోతే నా దగ్గర నేను ఉంటాను, నేను రాను అన్నాడు. ఆయన మాటలు కావాలి. అందులో అమెరికా వాళ్ళకి ఆ లాజిక్ చాలా నచ్చుతుంది ఆయన చెప్పేది, ఎందుకంటే మాయల మంత్రాలు ఉండవు ఆయన దగ్గర, గారడీలు ఉండవు. అందుకని వాళ్ళు మేము చేస్తాం ఏర్పాటు అని వాళ్ళ చట్టాలు మార్చుకుని ఆయనకు పాస్పోర్ట్ లేకుండా పిలిపించుకున్నారు. 150 దేశాలు తిరిగాడు ఆ పెద్ద మనిషి, 6000 ఉపన్యాసాలు ఇచ్చాడు, 91 సంవత్సరాలు బతికాడు. 1895 నుంచి 1986 వరకు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే వరకు కూడా ఆయన ఉన్నాడు. మన కళ్ళ ముందు బతికిన మహాయోగులని వీళ్ళందరూ. మనకి జిడ్డు పట్టుకున్న జిడ్డే మనకు వదలందే, కృష్ణమూర్తి ఎక్కడ కనపడతాడు మనకి? జిడ్డు పట్టుకుని మనం ఏడుస్తున్నా, కృష్ణమూర్తిని పట్టుకుని ఆయన ఏడిచాడు, అంతే తేడా. వీళ్ళందరూ ప్రత్యక్ష నిదర్శనాలు మీకు యోగ వాసిష్టం యొక్క ఉదాహరణలకి, భగవద్గీత యొక్క ఉదాహరణ. అందుకని ఈ బంగారం పుట్ట అనుకున్నాం మనం, ఈ ఫ్యామిలీ అనండి, జీవితం అనండి, ఉద్యోగం అనండి, ఏదైనా సరే అనుకుని వేలెట్టాం, అది పుట్టేసింది. ఇప్పుడు విలవిల్లాడుతున్నాం. ఈ విలవిల్లాట కూడా మనకి ఎంతసేపు ఉండి చిన్న కష్టం రాగానే మనకి దేవుడు లేడు, లేకపోతే నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, అబ్బా నువ్వేం చేసావో ఇప్పుడు నీకు తెలుసు, కింద జన్మలో ఏం చేసావో తెలుసా నీకు, నేను ఎప్పుడు పవిత్రుడు అది నువ్వు అనుకుంటే ఎలాగా? ఆ మాట నువ్వు అనుకుంటే ఎలాగా? మనం చిన్నప్పుడు చేసిన విషయాలు మనకు గుర్తులేవు. 10 రోజుల క్రితం జరిగిన సంఘటనలు మనం అంత, ఎందుకంటే నిన్న తిన్న కూర ఏమిటో చెప్పమంటే కరెక్ట్గా చెప్పలేరు మనలో చాలామంది, మనకు గుర్తులేవు. అన్నిటికీ మనం చాలా పవిత్రమైన నాకు అన్యాయం జరిగిపోయింది కాబట్టి దేవుడు లేడండి. అంటే ఈ లోకంలో ఏ తుఫాన్ వస్తే దేవుడు లేడు, సునామీ వస్తే దేవుడు లేడు, గాలివాన వస్తే దేవుడు లేడు, వర్షం కురిస్తే దేవుడు లేడు, అయ్యి దేవుడు ఉండనే, దేవుడు లేకపోతే వాడికి ఏమంటే నీకు నష్టం. కానీ ప్రకృతిలో అనేక పరిణామాలు జరుగుతాయి, దీనికి దేవుడితో సంబంధం లేవని మనం చేసుకోలేదు. నీ ఇష్టం వచ్చినట్టు పర్యావరణ కాలుష్యం పెంచి సముద్రాన్ని వేడెక్కించి సునామీ రమ్మంటే రాదు, పోయిన వాడు పోతారు. ఆయన ఏం చేస్తాడు? ఈ పాపం అంతా అయిందా ఏంటి? నాకు అర్థం కాదు. మానవులంతా చేసుకున్నారు, మానవులంతా పోతారు. తీర ప్రాంతంలో ఎవడుంటే వాడు పోతాడు. వాడి కర్మ ఎందుకు కాదంటే వాడు అక్కడ ఉండడమే పెద్ద కర్మ, దానికి సమాధానం ఉండదండి. ఇవన్నిటికీ దేవుడు బాధ్యత వహించవలసిన అవసరం లేదు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ప్లాస్టిక్ గొట్టాలు పెంచుతావు, దేవుడు బాధ్యత వహించమంటావు, అది సాధ్యం కాదు. ఏ ప్రశ్నకైనా అదే సమాధానం. అది నేను ఖచ్చితంగా మీకు ఇది బంగారం పుట్ట కాదు మట్టి పుట్ట అని మనం గ్రహించాలి. ఈ జీవితం అంతా మట్టి, మనం మట్టిలో కలిసే వరకు ఇది మట్టి. అది గ్రహించాడు రాముడు. ఈ కథ యొక్క సారాంశం ఇది. మీరు ఇంతవరకు విన్న కథ. బహుశా ఈ రకమైన తత్వంతో ఎవరు ఆలోచించి ఉండకపోవచ్చు. దీన్ని మీరు రామాయణానికి అన్వయించుకోండి, ముందు మీ జీవితానికి అన్వయించుకోండి. ఈ అజ్ఞానాన్ని బయట పెట్టుకోవాలి. గడ్డిమేట్లో పెరిగిపోయింది. దానికి సద్గురువు ద్వారానో మన గ్రంథం ద్వారానో మన విచక్షణ ద్వారానో మనం అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. అప్పుడు అమ్మవారు కరుణించి మనకు అనుగ్రహిస్తుంది. అప్పుడు మనకి జ్ఞానం అనేది వస్తుంది. అదే మార్గం. అది తెలుసు రాముడికి యోగ వాసిష్టం ద్వారా జరిగింది కాబట్టి సద్గురు వశిష్ఠుని యొక్క ఉపదేశాన్ని పొందాడు. మరో సద్గురు విశ్వామిత్రుని వెంట వెళ్ళాడు. తమో గుణాన్ని సంహరించాడు తాటకని, రజోగుణం అహల్యను సంస్కరించాడు, సత్వగుణమైన సీతను స్వీకరించాడు. తర్వాత ఆయన జీవితంలో ఏ కష్టాలు వచ్చినా చిరునవ్వుతో ఎదుర్కొన్నాడు. రాలేదా? మీకు తెలుసు. పొద్దున్న 10 గంటలకు దశరథ మహారాజు పిలిచి, రామా నీకు పట్టాభిషేకం అన్నాడు. ఈయన వెంటనే ఒక ఏలయ్యలా, ఒక ఏలయ్యాలి కదా, హాయ్ ఏమనలా, తండ్రి మీ ఆజ్ఞ అన్నాడంతే. ఎప్పుడు స్మితపూర్వ భాక్ అంటాడు వాల్మీకి. ముందు నవ్వి తర్వాత మాట్లాడతాట రామచంద్రమూర్తి. నవ్వి అది అందరిని ఆకర్షిస్తుంది ఆ నవ్వు అన్నాడు. బాగానే ఉంది. వీడు సీతకి చెప్పాడు. చాలా అందంగా రాస్తాడు వాల్మీకి రామాయణంలో. సీతకు చెప్పగానే ఆవిడ పాపం ఆనందించింది. భార్య కదండి, ముగ్గురు రాజు అవుతున్నాడంటే ఆనందమే. రేపటి నుంచి రేపు పట్టాభిషేకానికి ఏ చీర కట్టుకోవాలని కూడా అడుగుతుంది రామాయణంలో. ఈ విషయాలు కూడా సరసమండి స్త్రీ ఆవిడ సరదాగా అడుగుతుంది. రాముడేం వెళ్ళాడు కాదు, ఏదో ఒకటి కట్టుకో అని అనలా. ఆయన కూర్చుని 10 చీరలు తీసి చాలా తెలివైన వాడు. ఇగో మన పెళ్ళెప్పుడు మీ నాన్నగారు పెట్టారు ఆ చీర కట్టుకోవాలి. ఎందుకు తెలిసినా ఎలాగో అదే కట్టుకుంటుంది నీకు తెలుసు. తండ్రి పెట్టిన చీర అంటే ఆ అమ్మాయికి చాలా అభిమానం ఉంటుంది సహజంగా. అదే భర్త కూడా చెబితే ఆనందిస్తుంది. ఆడాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మనకంటే ఇరికించేస్తారు. మన అడుగుతారు ఏ చీర కట్టుకోమని, మనం చెబితే ఏమంటారంటే అదేనా ఇది బాగుండదా అంటారు.
చాలా సహజంగా ఉంటుంది ఈ డైలాగ్, నేను ఎదుర్కొనే మీకు చెబుతున్నా. అంటే ఏంటంటే అర్థం, అది పట్టుకోవాలని వాళ్ళకు ఉంది, ఆ మాట మన నోటి మీద చెప్పించాలి. మొగుడికి ఇష్టమైన చీర కట్టుకున్నట్టు ఉండాలి, అది తనకి ఇష్టమైనది అయి ఉండాలి. ఇది పరమలౌక్యం. అందుకని ప్రకృతి తత్వం స్త్రీది. ప్రకృతి ఎప్పుడు ఇలాగే ఉంటుంది. చెట్టు ఎందుకు పూస్తుందో, ఎందుకు కాస్తుందో, ఎందుకు ఫలిస్తుందో మనకి తెలియదు. కానీ అలా పరిణామాలు జరుగుతూ ఉంటే స్త్రీ శరీరంలో కూడా ఈ పరిణామాలన్నీ ఉన్నాయి. పుష్పించడం, ఫలించడం. మొగాళ్ళకి లేవు. మనం స్తంభం, వాళ్ళు తీగ, తేడా. స్తంభం పుష్పించదు, ఫలించదు, అలా ఉంటుంది ఏదో తారు రోడ్లాగా. మన బతుకులు అంతే. వాళ్ళు తీగ, తీగ అలా పూస్తుంది, ఫలిస్తుంది, కాస్త ఎండిపోతూ ఉంటుంది, మళ్ళీ నీళ్లు పోస్తే కాస్త చిగురిస్తుంది. ఈ లక్షణాలన్నీ ఉంటాయి స్త్రీలో. ఈ రకమైన చాపల్యాలు, చాంచల్యాలు, వృద్ధి, క్షీణత అన్నీ ఉంటాయి. మనం కంగారు పడిపోయి అసలు వీళ్ళు ఇవాళ ఒకటి రేపోటి మాట్లాడతారని అంటాం. అవి ఏం లేదు, అది ప్రకృతి లక్షణం. ఏ ప్రకృతి 2 నెలలు వసంత ఋతువు, 2 నెలలు గ్రీష్మ ఋతువు, తర్వాత శరద్ ఋతువు, వర్ష ఋతువు, అన్ని ఋతువులు వస్తున్నాయి. అదే శోభాయమానం. స్తంభంలో ఏముంది అందం? గాడిద గుడ్డు. స్తంభం వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు లేదు. స్తంభాన్ని ఎవడు ఫోటో తీసుకోడు, చెట్టు ఫోటో తీసుకోడు. అందుకని మనం ఏం చేయాలంటే స్త్రీని ఆశ్రయించాలి, తప్పదు. శంకరాచార్య స్వామి ఆనందలహరి స్తోత్రంలో చాలా అందంగా వర్ణిస్తారు. శివుడు స్థాణువుట. స్థాణువు అంటే స్తంభం. అమ్మవారికి అపర్ణ అని పేరుంది. అపర్ణ అంటే ఆవిడ ఆకులు కూడా తినకుండా, పర్ణం అంటే ఆకు, తపస్సు చేసిందట. అందుకని అపర్ణ అని పేరు వచ్చింది. అందుకని చాలా గమ్మత్తుగా చెబుతాడు మహాకవి, మహాతత్వవేత్త. సపర్ణామాకీర్ణం అంటాడు. ఆకులు కలిగిన తీగ ఒకటి చెట్టుకు చుట్టుకుంటే ఎంతో అందంగా ఉండేమాట నిజమేనమ్మా, కానీ ఆకులు లేని తీగవు నువ్వు, అపర్ణ కదా. నువ్వు చుట్టుకున్న దేని చెట్టును కాదు, స్తంభాన్ని. శివుడు స్థాణువు, స్థాణువురు ద్రవుమాపతి అని పేర్లు ఆయన. నువ్వు స్తంభాన్ని చుట్టుకున్నావు, నువ్వేమో ఆకులు లేని తీగవి. కానీ నీ మహత్యం ఎంత గొప్పదో కానీ శివుడు కైవల్యాన్ని సైతం ఫలించగలిగే, పుష్పించగలిగే స్థితికి ఎదిగాడు నీ వల్ల. అందుకని ఎంత గొప్పవాడమ్మా అమ్మవారు. ఆయన ఇలా కౌగులించుకుని ఆయనకి శక్తి కలిగించిందట. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం, శక్తి లేకపోతే శివుడు శవమే అని స్పష్టంగా సౌందర్య లహరి మొదటి శ్లోకంలోనే చెబుతారు ఆయన. ఆయన అమ్మవారి పార్టీ, మళ్ళీ శివానంద లహరి రాస్తాడు, అక్కడ అయ్యవారి పార్టీ. రెండు రెండే, ఇద్దరు ఒకటే అని చెప్పడం అంతకంటే ఇంకా ఇంత అందంగా ఉంటుంది సంసారం అనేది మనం ఊహించుకుని నిర్మించుకోగలిగింది. అందుకని రాముడు చాలా సరసంగా అక్కడికి వెళ్ళి, చాలా బాగున్నాయి ఇవన్నీ, కానీ మీ నాన్నగారు పెళ్ళినాడు పెట్టారు చూడు, అది ఇంకా బాగుంది, అది పెట్టుకో, ఎందుకని ఎలాగో ఆవిడ అదే కట్టు, నేను అదే అనుకుంటున్నా, మీరు ఎంత మంచివాళ్ళు. అలా చూశారండి సీతను రాముడు. ఎక్కడా పాపం అవమానించడం అనేది ఉండదు. ఆవిడ చాలా స్వేచ్ఛగా హాయిగా రాముడితో బోల్డు జోకులు వేస్తుంది అరణ్యవాసంలో. విశ్వనాథ సత్యనారాయణ గారు అవన్నీ సరదాగా రాస్తాడు. అవన్నీ ఆయన పడతాడు. లక్ష్మణుడు ఒకసారి సీరియస్గా చూస్తాడు వదిలిగా, మా అన్నగారిని ఇన్సల్ట్ చేసేస్తుంది బొత్తుగా ఈవిడని. లక్ష్మణుడికి చూసి ఓసారి నవ్విని, భార్య దగ్గర లేదే నీకు అవన్నీ తెలియదు, నువ్వు పక్కపో అంటాడు ఆయన.
చాలా సరదాగా ఉంటాయండి రాముడు అంటే. అందుకనే సీత రాముడిని విడిచిపెట్టినందుకు బాధపడ్డామంటే సుందరకాండలో చెబుతుంది హనుమంతుడితోటి, నాకు ఆయన స్వామి కాదయ్యా, స్వ ఆత్మ. ఒక వస్తువు మీద మనకి రెండు హక్కులు ఉంటాయట, స్వామిత్వం, స్వ ఆత్మత్వం. స్వామిత్వం అంటే ఈ సోఫాలన్నీ నావే, ఈ అద్దాలన్నీ నావే, ఈ లైట్లన్నీ నావే, ఇల్లంతా నాదే అని చెప్పుకోవడం స్వామిత్వం అండి. ఇందులో ఏది ఎంజాయ్ చెయ్యం మనం. కానీ నేను చూడండి ఎంత అదృష్టవంతుడో, ఇవాళ ఇంత సోఫాలో కూర్చొని హాయిగా 3 గంటలు ఎంజాయ్ చేస్తున్నా. ఇది నాది కాదు, దీనికి రిపేర్ అయితే శ్రీధర్ గారిది ఖర్చు, నా ఖర్చు కాదు. కానీ కూర్చునే ఆనందం మాత్రం నాది. ఈ లైట్లన్నీ వెలిగిన ఖర్చు ఆయన కట్టుకుంటాడు, కానీ లైటింగ్ అంతా నాది. ఇది స్వాత్మత్వం. మీరు నిజంగా జీవితంలో వస్తువులని మనుషులని ఇలా ఎంజాయ్ చేయండి, దాని మీద అధికారం కోసం ప్రయత్నించకండి. నా భార్య చాలా అందగత్తె అని పోజు కొట్టద్దు. శ్రీ అందాన్ని నువ్వు ఎప్పుడన్నా ఆవిడ ముఖంలో ముఖం పెట్టి ఒక 2 నిమిషాలు చూసావా? అంత సౌందర్యం నిజంగా ఉంటే ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నావు? మనకేమిటంటే ఆవిడ మన పక్కన ఉండడం, అందరూ ఏమో ఈయన భార్య చాలా వైఫ్ చాలా సో బ్యూటిఫుల్ అండి అనడమే మనకు ఆనందం తప్ప ఆవిడ బ్యూటీని నిజంగా మనం ఆనందించం. ఆవిడ అంత బ్యూటిఫుల్ అయితే ఆవిడ దగ్గర కూర్చో, ప్రపంచం ఎందుకు నీకు? కూర్చోచ్చుగా, ఆవిడ ఆనందిస్తుంది. పెళ్లి చేసుకునే వరకు పొగడ్డం, చేసుకున్నాక వెంటనే వదిలేయడం, ఇంక బయట ఎక్కడ తిరగడం, ఈవిడికి శిక్ష. నిజంగా బ్యూటిఫుల్ అని నీకు అనిపిస్తే జిడ్డు కృష్ణమూర్తి గారు తత్వంలో చెబుతాడు, మీ ఆవిడ ముఖంలో ఎప్పుడైనా 10 నిమిషాలు పరిశీలనగా చూసేవా అంటాడు. చూడం మనం. అక్కడికి మళ్ళీ మన దృష్టి ఇంకా ఎవరు అందంగా ఉన్నారు, ఇంకా ఎవరు అందంగా ఉన్నారని పోతుంది. ఈ కొంప కూల్చుకోవడం అన్నమాట. ఈ ఉన్నది నిలబెట్టుకోవడం చేత కాదు, అది చూస్తూ ఉంటాం కదా చూపులని. అంచేత అందాన్ని నిజంగా ఆనందించడం మనకి తెలియదండి. అందాన్ని నాది నాది అని చెప్పుకోవడమే మనకి తెలుసు. అదే ఏడుస్తుంది సీత సుందరకాండలో హనుమంతుడితో చెప్పుకుని, మా ఆయన ఎప్పుడూ అందం నాది, సీత నాది అని చెప్పుకోలేదే, నన్ను ఆస్వాదించాడు ఆయన, నన్ను అనుభవించాడు, నాతో కలిసి గడిపాడు చాలా రోజులు, నా పక్కనే కూర్చున్నాడు, నన్ను వదిలిపెట్టలేదు, నాతోనే మాట్లాడాడు, నాతోనే భోజనం చేశాడు, నా పక్కనే కూర్చున్నాడు, అన్నీ నాతోనే. అందుకే నేను ఆయన విడిచిపెట్టి ఉండలేకపోతాను. ఇంత చేసి ఎంత చేస్తాను సీతా వియోగం. మీకు అమెరికా వాళ్ళకి ఈ వియోగాలు కొత్త ఏమీ కాదు. 6 నెలలు, 7 ఏడాది, 2 ఏళ్ళు కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటారు. సీతాదేవి వియోగం 6 నెలలు, for your information, only 6 months. 13 ఏళ్ల పైన 3 మాసాలు గడిచాక రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు ఆయన. ఈ 6 నెలల భాగవతానికి 24,000 శ్లోకాల రామాయణం పుట్టాలా? అక్కడే ఉంది కీలకం ఉంది. ఆ 6 నెలలు కూడా రాముడు కానీ సీత కానీ ఎందుకు ఉండలేకపోయారు అంటే 13 ఏళ్ళు వాళ్ళు ఎలా ఉన్నారో మనం అర్థం చేసుకో కాబట్టి ఉండలేకపోయారు. ఎడమొఖం పెడముఖంగా ఉండుంటే రాముడు ప్రయత్నం చేసేవాడు కదా, వెళ్ళిపోయిందా పోన్లే గొడవలేదు, ఇంకెవరన్నా ఉంటే చూడు క్యాండిడేట్ అనేవాడు. అటువంటి దాంపత్యం కాదు అది. అందుకని నిలబడగలిగాడు. అటువంటి దృష్టి ఉన్నవాడు కాబట్టి పట్టాభిషేకం నాడు ఏ చీర అనగానే అశ్రద్ధ చేయకుండా అక్కడ కూర్చుని నేను కూడా సెలెక్ట్ చేస్తా సరదాగా, ఇది బాగుంది కానీ అంచు బాగుండా, ఈ అంచు బాగుంది కానీ అది బాగుంది, ఇవన్నీ ఆడవాళ్ళకి చాలా ఇష్టం అండి. బట్టల షాపుకి మనం కూడా వెళ్ళామనుకో, ఇగో తెముల్చి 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 అంటూ ఉంటాం మనం వెనక, వాళ్ళు తెమల్చరు. 26 చీరలు కింద పడేయించి ఒకటి తీస్తారు, లేకపోతే అక్కర్లేదు లోపలటి అంటారు.
ఈ ప్రవృత్తి ఖచ్చితంగా ఉంటుంది స్త్రీలో. మీరు గమనించిన పురుషుడు ఎవడో ఇంతసేపు బట్టల షాపులో ఉండడు. ఎందుకు ఉండరండి? మనకు అందమైన బట్టలు అక్కర్లేదా, మనకు కావాలా లేదా అంటే మన ధోరణి వేరంతే. ఆ మన్నికి ఏదో చూస్తాం, ఒకసారి ఇలా పట్టుకుంటాం, ఏమి తెలిసింది ఇలా పట్టుకుంటే దానికి ఏదో బిల్లు కట్టేస్తాం వచ్చేస్తాం అంతే. దాని దృష్టి ఉండదు, ఆ దృక్పథం అంతే. ఎందుకంటే మనం పురుషుని యొక్క పరమ పురుషుని యొక్క అంశ, వాడు ప్రకృతి యొక్క అంశ. ప్రకృతిలో ఈ మార్పులన్నీ ఉంటాయి, స్త్రీలకు అవన్నీ కావాలి. ఎందుకు చీరలకి ఎంతసేపు అంటే అదేమిటది 10 ఏళ్ళు కట్టుకునే చీర చూసుకోద్దేంటి అంటారు. ఆ దృష్టి అంతే. కాస్త అక్కడ ఓపికగా కూర్చుని వాళ్ళ సెలక్షన్లో నువ్వు కూడా పాల్గొని బాగుంది బాగుంది, ఈ అంచు బాగుంది, ఈ మంచు బాగుంది, అన్నీ బాగున్నాయి నువ్వు అంటే వాళ్ళకి ఆనందం. మా ఆయనకి నేనంటే ఎంత ప్రేమ ఓపిక అంటారు. అంటే ఆ మాత్రం అనలేమా, కొంపలంటూ పోతాయా? ఇంతకంటే గొప్ప పనులు ఏమైనా మనకి బయట ఉన్నాయా? పోనీ ఇవన్నీ మానేసి ఏం చేసామో చెప్పండి. పల్లెటూళ్ళలో గుడెల మీద కూర్చుని కబుర్లు చెప్పడం, లేదా రామాయణంలో ప్యాకెట్ ఆడడం, ఇప్పుడైతేనేమో బయటికి వెళ్ళిపోయి పార్టీ ఆడడం, అంతేనా? ఎందుకంటే ఏమిటి మనం సాధించింది? ఈ ఉన్న స్త్రీతో ఇంత ఆనందంగా గడిపే సందర్భం మనకు ఉన్నప్పుడు ఎందుకు వదులుకోవాలి ఆ అవకాశాన్ని? మనం మాట్లాడితేనే ఆవిడ ఆనందిస్తుంది, మాట్లాడడానికే. ఇది రహస్యం రామాయణంలో. అందుకని మన జీవనానికి దాన్ని అన్వయించుకుంటే అర్థం. ఇంత చేసి సీతాదేవి తయారీ పాపం ఆనందంగా సరదాగా, ఆవిడేం పెద్ద గంతులేం వేయలేదండి, ఆనందించింది సహజం కాదు. ఇద్దరు అక్కడే ఉన్నారు. 2 గంటలు మాట్లాడుకున్న తర్వాత వెంటనే అక్కడే కబురు. రాత్రి 10 అయ్యాక 12 గంటల తేడాలో మొత్తం రాజకీయం మారిపోయింది. కైకి గారు రమ్మంటున్నారండి మిమ్మల్ని అంతఃపురానికి అని రాముడికి ఒకసారి ఆశ్చర్యం. 10 గంటల వేళ రాత్రి అమ్మ రమ్మండం ఏమిటి? ఆయనకి రెండో అమ్మ మూడో అమ్మ అనడం తెలియదు, ఎవరైనా అమ్మే, సుమిత్రైనా కైకి. అమ్మ రమ్మండం ఏమిటి ఇప్పుడు అని సరే ఏం నిర్వికార చిత్తం అండి, వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళగానే ఆవిడ 2 బాంబులు పేల్చింది అక్కడ. రామా, దశరథుడు కింద పడిపోయి ఉన్నాడు. రాముడు కంగారు పడి వెళ్ళిపోయాడు అక్కడికి. రామా ఆగు, మీ నాన్నగారు చాలా చింతలో ఉన్నారు, నువ్వు ఇప్పుడు ఆయన స్పృశించడానికి వీల్లేదు. అదేమిటమ్మా ఆయన పరిస్థితి ఏమిటి? ఏం లేదు, ఆయన బాగానే ఉన్నారు, కానీ ఆయన ఒక కోరిక కోసం బెంగ పెట్టుకున్నారు, ఆయన కోరికలు నువ్వు 2 తీర్చాలి. చెప్పండి అమ్మా, ఏమాత్రం బెంగ కానీ ఆశ్చర్యం కానీ ఏం లేవండి, మామూలుగానే చెప్పండి అమ్మా. ఒకటి, భరతుడికి జరుగుతుంది పట్టాభిషేకం రేపు, నీకు కాదు. బాంబు పేలినట్టు అవద్దండి రాముడు. ఏంటి ఏం కూశావు అనద్దు వెంటనే. ఏమల్లా చాలా సంతోషం అమ్మా, నా తమ్ముడికి జరిగితే నాకు జరగడం కంటే ఆనందం, చాలా సంతోషం. దానికి నాన్నగారు ఇలా పడిపోవడం ఎందుకు? ఎందుకంటే ఆయన దృష్టి అంతా తండ్రి మీద ఉంది పాపం. లేదు, రెండవ కోరిక, నువ్వు 14 ఏళ్ళు అడవులకు వెళ్ళిపోవాలి. అప్పుడైనా గొమ్మె కొట్టద్దండి, నేనైతే కొడతాను, త్యాగం చేస్తాం, ఓకే, మన రాజ్యం కూడా తీసుకోమని. నేనెందుకు అడవులకు వెళ్ళాలి? నాకేమిటి పని, నేను ద్రోహినా? భరతుడు రాజ్యతే నేను రాజ్యంలో ఉండకూడదా? ఆయనకి మొత్తం రాజకీయం ఒక క్షణంలో అర్థమైందని. ఎందుకండి, యోగ వాసిష్టం చదువుకున్నటువంటి పెద్ద మనిషి, వశిష్ఠుని దగ్గర ఏడాది పాటు కూర్చుని నేర్చుకున్నాడు వేదాంతం. మనుషులు ఎలా మాట్లాడతారో తెలియదు, అంతా అర్థమైంది. అమ్మ చాలా సంతోషం. తండ్రి చెప్పడం ఒకటి, మీరు చెప్పడం ఒకటి కాదు, నేను ఈ క్షణంలో బయలుదేరుతున్నాను అని అంతఃపురం నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఎవరిని పిలవాలా? సుమంత్రుణ్ణి పిలిచాడు. సుమంత్ర, రథాన్ని సిద్ధం చేయండి, నేను అడవులకు వెళ్ళాలి. అక్కడికక్కడే.
చెప్పవలసింది సీతకి, కౌశల్యకి, ఇంకెవరికి ఆయనకి బాధ్యత ఏంటి అంతే చెప్పేసి వెళ్ళిపోదాం. అసలు ఇంకో మాట కానీ ఇంకేదన్నా. ఈయన బయలుదేరి పెడుతుంటే అప్పుడే అంతఃపురానికి తాకేసింది వార్త, నలుదిశలా దావానలాగా. లక్ష్మణుడు వాడు ఎవడంశ అండి గుర్తుపెట్టుకోండి, ఆదిశేషుడు అంశ. వాడు ఇంత తిన్నగా మాట్లాడేవాడు. వాడు వస్తూ వస్తూనే కత్తి తీసుకుని వచ్చాడు. వాడు వరలోంచి కత్తి బయటికి తీసి, అన్నయ్య అడ్డంగా నరికేస్తాను కైకని, ముందు తండ్రిని నరికేస్తాను. అసలు భరతుడు దీని వెనకాల ఉండే ఉంటాడు ఖచ్చితంగా, బ్యాక్గ్రౌండ్ అంతా వాడిదే, హస్తం అంతా వాడిదే. అర్జెంటుగా అక్కడికి వెళ్ళి కైకేయ నగరానికి, ఎందుకంటే వాడు అమ్మమ్మ గారి ఇంట్లో ఉన్నాడు, వాడు శత్రుఘ్నుడు, వాళ్ళిద్దరిని నరికేస్తాను, వాళ్ళిద్దరి పాత్ర ఉండే ఉంటుంది. అంటే రాముడు నిజంగా మీరు గుర్తించండి ఎంతటి మర్యాద పురుషోత్తముడు. ఈనాటి రాజకీయ నాయకుడు అయితే వెంటనే ఇగో లక్ష్మణ వేసే మొత్తం వేసే మన పేరు బయటికి రావాలి, తెల్లారేసరికి మొత్తం జరిగిపోవాలి, నీకు ఫైనాన్స్ మినిస్ట్రీ ఖాయం అని చెప్పేవాడు. మరింత కదా నెక్స్ట్ టు సీఎం. ఆయన అలా అల్లా ఈయన ఇలా మాట్లాడుతుంటే కూడా నవ్వుతూనండి, ఏమీ ఇది అసలు కోపం కానీ బాధ కానీ ఆందోళన కానీ కనీసం ఏదో బాంబు పేలిన చప్పుడు కానీ. ఎందుకంటే వేదాంతం క్షుణ్ణంగా ఆచరణాత్మకంగా అధ్యయనం చేసిన మనిషి. అప్పటికే తమో గుణాన్ని, తనలో ఉన్న తమో గుణాన్ని తాటక రూపంలో సంహరించుకుని, తనలో ఉన్న రజోగుణాన్ని అహల్య రూపంలో సంస్కరించుకుని, తనలో ఉన్న సత్వగుణాన్ని సీత అనే భార్యగా స్వీకరించిన పెద్ద మనిషి. అందుకని ఇండియన్ హీరో అంటే రాముడే. రామో విగ్రహవాన్ ధర్మ అని. ఎందుకంటే ప్రతి నిమిషము ధర్మమే, ధర్మం తప్ప ఇంకో ఆలోచన ఉండదు. తన అనుకున్న వాళ్ళు.